నమస్తే, welcome to our channel. ఇటు వైసీపీ అటు బీఆర్ఎస్ ఇవి రెండిటికి రాజకీయ సంబంధాలే కాదు, అవినీతి బంధాలు కూడా ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తను బలకూర్చే విధంగా తెలంగాణలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడైనటువంటి శ్రవణ్ కుమార్ అటు లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం, మరి ఆయన నిన్న సిట్ విచారణకు హాజరయ్యి అవును నేను ఆశ్రయం ఇచ్చింది వాస్తవమే అని చెప్పడం కూడా తెలిసిన విషయమే. మరి మొత్తానికి అసలు అటు వైసీపీ కానివ్వండి ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, అంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ అసలు బంధాలేంటి, అవినీతి కూడా కలిసి చేశారా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
నార్మల్గా అసలు కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డిని గురు శిష్యులు అంటూ ఉంటారు సార్. మరి వైసీపీ ఇటు బీఆర్ఎస్ కానివ్వండి రెండింటికి రాజకీయ సంబంధాలే కాదు అవినీతి బంధాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పటికే ఇందులో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరైతే నిందితుడిగా ఉన్నారో శ్రవణ్ కుమార్ గారు సిట్ విచారణకు హాజరయ్యి అవును దుబాయ్లో నేను ఆశ్రయం ఇచ్చిన మాట వాస్తవమే, కాకపోతే ఆ కేసులో వాళ్ళు నిందితులుగా ఉన్నారని నాకు తెలియదు అంటూ ఆయన సంచలనంగా వ్యాఖ్యలు చేశారు. మరి మొత్తానికి ఏంటి ఈ అవినీతి కూడా గురు శిష్యులు ఇద్దరు కలిసి చేశారంటారా? మరి కేటీఆర్ హస్తం కూడా ఉందంటారా? ఏమంటారు?
సయామి ట్విన్స్ విన్నావా? అంటే ఒకే తల రెండు శరీరాలతో ఇద్దరు బిడ్డలు ఉంటే సయామి ట్విన్స్, ఏదో వీణ వాణి అని ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఏది, ఇటు బీఆర్ఎస్ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సయామి ట్విన్సా, ఒకే అవినీతి తల రెండు శరీరాల. అంటే మీరన్నది ఏది, ఇక్కడ లిక్కర్ మాఫియా, మరి అక్కడ ఆ ఫోన్ ట్యాపింగ్, ఏంటి ఈ రెండింటి మధ్య సంబంధం? ఫోన్ ట్యాపింగ్ నిందితుడు అదే శ్రవణ్ రావు, ఏ సిక్స్ అక్కడ, అతన్ని నిన్న సిట్ పిలిచింది. అంతకుముందు ఆకర్ష్ కృష్ణ అనే అతన్ని పిలిచింది, అతని పార్ట్నర్. అతను వచ్చి చెప్పాడు, అతను ఫోటోలు వీడియో కూడా ఇచ్చాడు. లిక్కర్ మాఫియా నిందితుల్ని ఈ శ్రవణ్ రావే దాచిపెట్టాడు, పలానా పారామౌంట్ హోటల్ అండ్ రెసిడెన్సీ దుబాయ్లో అక్కడ మరి ఆశ్రయం ఇచ్చాడని అతను చెప్పిన తర్వాత ఇతను పిలిపించారు. ఇతను నిజమేనని ఒప్పుకున్నాడు. ఒక రెండు నెలలు నా ఫ్లాట్లో ఉన్నమాట నిజమే అంటూ మీరు అన్నట్టుగా వాళ్ళు నిందితులని నాకు తెలియదు, ఆ కేసు సంగతి నాకు తర్వాత తెలిసిందనో ఏదో అన్నాడు. అంటే ఇటు లిక్కర్ అక్కడ ట్యాపింగ్, సయామి ట్విన్స్గా కనపడుతున్నాయి. అంటే కసిరెడ్డి రాజు నాకు ఫ్రెండే, లేకపోతే ఈ చాణక్య, లేకపోతే ఈ అవినాష్ రెడ్డి వీళ్ళు నాకు తెలుసు అని ఇతను చెప్పడం అంటే, అసలు కసిరెడ్డి రాజ్ ఇక్కడ ఒక వంద ఎకరాలు కొన్నాడు తెలంగాణ, అదే హైదరాబాద్ పరిసరాల్లో వాళ్ళ తల్లి ఎవరో సుభాషిని పేరు మీద, కూతురు ఈష్ణవి పేరు మీద ఆయన పేరు మీద తొంభై రెండు ఎకరాలు కొన్నాడన్నారు. అదేదో లేఅవుట్లు వేసి కొంత అమ్మేశాడన్నారు, ఇంకో కొంత ఉందన్నారు. అంటే real estate business, Kesireddy Raj real estate బిజినెస్లో బీఆర్ఎస్ పార్ట్నర్షిప్ ఉందా? అందరిలో చర్చ. ఏది ఇక్కడ అసలు ఏమేమి వ్యాపారాలు ఆయన చేశాడు కెసిరెడ్డి రాజ్, మరి వాటిల్లో ఎవరెవరు బీఆర్ఎస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు? అంటే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ బంధం గతంలో మనం చూసాం, విన్నాం, మీడియాలో కూడా కథనాలు చదివాం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలుపు వెనుక కేసీఆర్ మరి ప్రధాన భూమిక. ఆయన అటు నైతిక మద్దతు ఇవ్వడమే కాదు, కొంత ఆర్థిక సహకారం కూడా అందించాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఎన్నికల ఓట్ల కొనుగోళ్లలో మరి కొంత ఈయన కూడా ఒక చెయ్యి వేశాడని జగద్విదితం. అంటే ఆ రుణం తీర్చుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి తన అవినీతి ఈ కుంభకోణాల్లో వాళ్ళకి వాటా ఇచ్చాడా? కాళేశ్వరం టెంకాయ కొట్టింది ఈయనే. ఇప్పుడు కాళేశ్వరం మునిగిపోవచ్చు, అది కూలేశ్వరం కావచ్చు, రేవంత్ రెడ్డి భాషలో అక్కడ పిల్లర్లు కుంగాయి. ఏది ఆ మేడిగడ్డ ఐదు ఆరు ఏడు, లేకపోతే అన్నారం సందిళ్ళు అక్కడ ఏదో బొంగ పడింది అన్నారు, లక్ష కోట్లు గోదాట్లో కలిపేశారన్నారు. ఏ ముహూర్తాన్ని అతను టెంకాయ కొట్టాడో కానీ అక్కడ పిల్లర్లు కుంగాయి, అది వేరే విషయం. కేసీఆర్ కూడా మరి అక్కడ నగర్ వెళ్ళాడు.
అవును.
అప్పుడు ఆ రోజా ఏదో పెద్ద కథలు కథలుగా చెప్తారు, ఏంటి అదేదో చేపల పులుసు బిర్యానీ. ఆయన ఆ రోజు అక్కడికి వెళ్ళి కేసీఆర్ ఏమన్నాడు, బేసిన్లు లేవు, భేషజాలు లేవు, రాయలసీమకి నీళ్ళు ఇవ్వాల్సిందే అంటే. ఇప్పుడు తర్వాత అక్కడ శాసనసభలో తెలంగాణలో కేసీఆర్ ఏమని చెప్పాడు, ఆ రోజు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా, ఈ ప్రాజెక్టులు, ఈ గోదావరి కృష్ణా నదులు వీటన్నిటిపైన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పాను, పోలవరం ఎత్తు ఒక మీటర్ తగ్గించుకోమన్నాను, అతను ఒప్పుకున్నాడని చెప్పాడు. దాన్ని అసలు ఖండించాల జగన్మోహన్ రెడ్డి. అది అవాస్తవం అయితే ఖండించేవాడు కదా. కేసీఆర్ని అయితే అసలు ఈయన మామూలుగా ఎత్తల పైకి, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అసలు ఆయన ఒక ఉదారవాది కేసీఆర్, ఆయన అసలేంటి ఆయన మ్యాగ్నిట్యూడ్ మామూలు కాదు, తెలంగాణ భూభాగం మీదుగా మన నీళ్లు నడపటానికి ఒప్పుకున్న మహామనిషి అన్నాడు.
అంటే సార్ ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో అందులో చంద్రబాబు నాయుడు గారు ఫోన్ కూడా ట్యాప్ చేసేవారు, అది జగన్మోహన్ రెడ్డికి వినిపించేవారు అనే కథనాలు వచ్చాయి ఆ తరుణంలో. అంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ గురించి కూడా కేసీఆర్ కి తెలిసి ఉంటుందంటారా? అంటే ఫోన్ ట్యాపింగ్ అమ్మో జగన్మోహన్ రెడ్డికి, ఇటు లిక్కర్ స్కామ్ అమ్మో కేసీఆర్ కి తెలిసే జరిగిందంటారా ఈ రెండు కేసులు కూడా?
అంటే క్విడ్ ప్రోకో, నీకెంత నాకెంత. అంటే ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎక్విప్మెంట్ అంతా కొనుక్కొచ్చింది, కొనుగోలు చేసింది ఈ శ్రవణ్ రావు అంటున్నారు. దీనికి ఏదో న్యూస్ ఛానల్ కూడా ఉండేది. అసలు అప్పట్లో రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ఒక పెద్ద వెహికల్ పెట్టేసి ఆ వెహికల్లో ఈ ఎక్విప్మెంట్ అంతా పెట్టి రేవంత్ ఇంట్లో ఏ కూర వండుతున్నారు, ఆయన భార్యతో ఏం మాట్లాడుతున్నాడు కూడా వీళ్ళు విన్నారని అప్పట్లో మనం చూసాం, విన్నాం. అంటే షర్మిల ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందన్నారు. షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? షర్మిల వల్ల ఇవాళ బీఆర్ఎస్ ఏం ఓడిపోదు. అంటే బీఆర్ఎస్కి ప్రధాన ప్రత్యర్థి ఎవరు తెలంగాణలో? బీజేపీ లేకపోతే కాంగ్రెస్.
మీరు ఫోన్లు ట్యాపింగ్ చేస్తే వాళ్ళే చేయాలి కానీ షర్మిలది ఎందుకు చేశారు? ఎవరు చేయమంటే చేశారు?
జగన్మోహన్ రెడ్డి కోసమే అంటారా సార్?
అంటే ఇప్పుడు ఆ రోజు షర్మిల ఎవరో ఇక్కడ ఒక మాజీ ఎంపీని కొంత ఆర్థిక సహకారం అడిగిందని ఇక్కడ పార్టీ పెట్టినప్పుడు ఆ పాదయాత్రకు కావాల్సినటువంటి కొంత డబ్బు ఆ సహకారం ఎవరో వై మాజీ ఎంపీని అడిగితే జగన్మోహన్ రెడ్డి అతనికి ఫోన్ చేసి, నువ్వెవరు నా చెల్లికి ఇవ్వడానికి, నేను ఇచ్చుకోనా, నా చెల్లికి కావాలనుకుంటే డబ్బు, నీకేం సంబంధం అని ఆయన కోప్పడ్డట్టు ఇవన్నీ బయట పెట్టిన సందర్భంలో ఇప్పుడు షర్మిల ఫోన్ ట్యాపింగ్ అయింది. ఆమెను కూడా పిలిచారు ఇక్కడ సిట్ విచారణకి. షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేయమని జగన్మోహన్ రెడ్డి చెబితే చేశారా? అదే అంటోంది, ఏంటి నీకెంత నాకెంత, నువ్వు చెప్పిన పని చేసినందుకు నువ్వు నాకేమిస్తావు? ఇదంతా కలగా పులగంగా కలిసిపోయింది. ఇప్పుడు ఇవాళ మరి తెలంగాణ కాంట్రాక్టర్లు, అదే బీఆర్ఎస్ కాంట్రాక్టర్లకి ఏపీలో వర్కులు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఇరిగేషన్ ప్రాజెక్టులకి మీకేంటి సంబంధం? ఇక్కడ ఆ డిస్కమ్స్, ఆ బిల్లింగ్, ఆ కాంట్రాక్ట్కి మీకేంటి సంబంధం? ఏదో ప్రతిమ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక కంపెనీ, కేసీఆర్ బంధువుల కంపెనీ, ఆ బీఆర్ఎస్ మాజీ ఎంపీకి సంబంధించినటువంటి కంపెనీ, ఆ ప్రతిమ అనే దానికి ఇక్కడ ఈ శాండ్, ఈ తవ్వకాలు, ఆ ఇసుక కుంభకోణంలో వాటి పాత్ర ఏదో జీసీ ఈసీ అనే దాన్ని ఒక కంపెనీకి ఇచ్చారు, తర్వాత దీనికి కూడా ఇచ్చారు ప్రతిమకు. మనం చూసాం శేఖర్ రెడ్డి కంపెనీకి మొదట ఇచ్చారు, అది తప్పించి మళ్ళీ టర్న్ కీకి సబ్లీజ్కి ఇచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ కాంట్రాక్టర్లకి తెలంగాణ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో పనులు ఇచ్చారు. అంటే క్విడ్ ప్రోకో గురించి చెప్తున్నారు, నీకెంత నాకెంత. ఇప్పుడు కాళేశ్వరం లేకపోతే ఈ కాంట్రాక్టులు ఉన్నాయి కదా, ఈ సీతారాం సాగరు వీళ్ళు కట్టారు కదా ప్రాజెక్టులు, వీటిల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీకి ఇచ్చారని. అంటే ఎలా అక్కడ పనులు ఇక్కడ వీళ్ళు చేసుకున్నారు, ఇక్కడ పనులు వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు ఈయన ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు తెలంగాణ మంత్రి, ఈయనకు సంబంధించిన కంపెనీకి ఆంధ్రప్రదేశ్లో వర్కులు ఇచ్చారు. అంటే స్పష్టంగా కనపడుతోంది ఇక్కడ క్విడ్ ప్రోకో. ఏది ఇది ఇది రాజకీయ బంధమే కాదు, అవినీతి బంధం అనేది అటు లిక్కర్ మాఫియా నిందితులతో ఇటు బీఆర్ఎస్ నాయకుల సంబంధాలు, లేదు ఈ ఫోన్ ట్యాపింగ్ నిందితులతో అక్కడ లిక్కర్ మాఫియాకి సంబంధాలు కలగా పులగంగా ఉన్నాయి.
మొత్తానికి ఇప్పుడు సిట్ శ్రవణ్ కుమార్ రావు గారిని పిలిచింది, ఆయన విచారణకు కొంచెం సహకరించారు, కొంచెం సహకరించలేదు. మొత్తానికి ఇప్పుడు ఆయన్ని అప్రూవర్గా పరిగణిస్తారా లేదంటే నిందితుడిగా పరిగణిస్తారంటారా?
అంటే ఆయన సహకరించే విధానాన్ని బట్టి దర్యాప్తు సంస్థకి పూర్తి సహకారం అందజేస్తే ట్రీట్ చేసే విధానం వేరు. నిజాలన్నీ కనుక బయట పెట్టారనుకోండి, వాస్తవాలు వెల్లడిస్తే కొంచెం వాళ్ళు కూడా సింపాథెటిక్గా నిందితుడిని కాస్త సాక్షిగా మారుస్తారు.
అంటే ఇప్పుడు వాస్తవాలు వెల్లడిస్తే అటు బీఆర్ఎస్కి ఇటు వైసీపీకి ముప్పే అంటారా సార్?
ఎవరి ముప్పు కాదు, ముందు మన క్షేమం చూసుకోవాలి. నువ్వు వాళ్ళ క్షేమం కోసం నేను ముప్పు కొని తెచ్చుకోను కదా. విజయసాయిరెడ్డే మనకు ఉదాహరణ. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ లిక్కర్ మాఫియా మనకు తెలుసు, అతను అందులో నిందితుడే. అదాన్ డిస్టిలరీస్ అతనికి కూడా వాటాలు ఇచ్చారని కథనాలు ఈ సిట్ ఇచ్చినటువంటి వీటిల్లో చూసాం. ఒక్కొక్కళ్ళకి నెలకు ఐదు కోట్లంట మామూలు. మిథున్ రెడ్డికి ఐదు కోట్లు, మరి విజయసాయిరెడ్డికి ఐదు కోట్లు, ఒకటికి యాభై లక్షలంట. ఎవరు మరి అక్కడ ఉన్నటువంటి సకల శాఖ మంత్రి మరి ఎవరు, ఒక ఐఏఎస్ ఆయనకి నెలకు యాభై లక్షలంట. ఎవరు, ధనుంజయ రెడ్డో మరి ఎవరు. అంటే రకరకాలుగా మనం మీడియాలో కథనాలు చూసాం. సిట్ ఇచ్చినటువంటి ఆ వాంగ్మూలంలో కూడా కొన్నాళ్లే విజయసాయి రెడ్డికి నెలకు ఐదు కోట్లు ఇచ్చారు, ఆ తర్వాత ఏంటి ఆ బట్టేబాజుకి ఇచ్చేది అని ఆయనకి ఇవ్వటం మానేశారు. అందుకే ఆయన వీళ్ళ మీద తిరగబడ్డాడు, వీళ్ళని పట్టించాడు, వాస్తవాలన్నీ ఆయన వెల్లడించాడు. సగం బట్టలు ఇప్పదీశాడు అన్నారు, మళ్ళా రమ్మన్నారు, ఇంకా రాలా, ఏదో ఇంకో పది రోజులు నేను బిజీగా ఉన్నాను అన్నట్టున్నాడు. మరి రేపో మాపో వస్తాడేమో. ఆయన అక్కడ నిందితుడుగా కాకుండా సాక్షిగా పిలిచారు. ఇప్పుడు ఇతను నిందితుడు అవుతాడా, సాక్షిగా కన్సిడర్ చేస్తారా? తెలుసుకోవాల్సింది సిట్ కాదు, ప్రభుత్వాలు కాదు, వాళ్ళే. ఎవరు, శ్రవణ్ రావే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అటు చేసి ఇటు చేసి ఇప్పుడు జగన్ మెడకు చుట్టుకుంది. ఏది, మిథున్ రెడ్డిని జైల్లో వేశారు. మిథున్ రెడ్డి తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెప్పాడు, ఏది జగన్ జైలుకి వెళ్తే మేము అంతా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నాడు. అంటే ఇప్పుడు జగన్ మెడకే కాదు, ఇప్పుడు ఇది కేసీఆర్ కాళ్ళకు కూడా చుట్టుకుంటుందా, కేటీఆర్ మెడకు కూడా చుట్టుకుంటుందా, ఎక్కడ ఏ తీరం చేరుద్దో చూడాలి. ఇది ఆంధ్రప్రదేశ్ తీరమే చేరుతుందా, లేదు తెలంగాణ భౌగోళిక ప్రాంతంలో కూడా అడుగు పెట్టుద్దా చూడాలి.
మరి మొత్తానికి ఇటు లిక్కర్ స్కామ్ కానివ్వండి, లేదంటే అటు ఫోన్ ట్యాపింగ్ కేసు కానివ్వండి, జగన్ మెడకు చుట్టుకుంటుందని అక్కడి నుంచి కేసీఆర్ కాళ్లకు, కేటీఆర్ మెడకు కూడా చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.